Hi friends, good morning. మీ GOWRI చెప్పే కథలకు స్వాగతం. మరి ఎంతో మంచి మనసున్న కైక చెడ్డ మాటలు చెప్తున్న మంథర ఏ విధంగా గెలిచింది కైక మీద అనేది మనం తెలుసుకుంటున్నాం. చెడ్డ మాటలు అంత త్వరగా మనసుకి ఎక్కుతాయి కదా, అలాగా కైకేయి కూడా మారిపోయింది. అప్పుడు మంథర చెప్తుంది, కైక, నా మాట విన్నందుకు చాలా సంతోషం. నీ కొడుకు రాజయ్యే ఉపాయం చెప్తాను విను. నీకు ప్రయోజనం కలిగించే ఉపాయమే ఇది. నీకు తెలిసిన ఉపాయమే. నీవు మర్చిపోయినట్లున్నావు, లేక జ్ఞాపకం వచ్చినా కూడా నా నోటి నుంచి చెప్పించాలని వినాలని అనుకుంటున్నావా అని మంథర చెప్తే కైకేయి తను హాయిగా పరచి ఉన్న పాన్పుపై పవళించి ఉన్న మనిషి లేచి మంథరతో అందిట, మంథర, ఏం చేస్తే భరతుడు రాజ్యం పొందుతాడు, రాముడికి రాజ్యం రాకుండా ఉంటుంది, ఆ ఉపాయం ఏంటో చెప్పు అని అడిగిందిట. ఎప్పుడు పాపాలే చేస్తూ ఉండే మంథర మరి కైక చెప్పిన మాటలు విని రాముడి పట్టాభిషేకం జరగకుండా ఉండడానికి కైకేయిని చూసి చెప్పిందిట, ఓ కైక, పూర్వం దేవాసురుల యుద్ధంలో నీ భర్త దశరథుడు దేవేంద్రుడికి సహాయం చేయడానికి తన అధీనంలో ఉన్న రాజులందరినీ తీసుకొని దక్షిణ దిక్కుగా దండకారణ్యానికి వెళ్ళాడు కదా. అక్కడ తిమిధ్వజుడగు శంబరుడనే రాక్షసుడు ఉన్నాడు. అతని రాజధాని వైజయంతం. అక్కడికి వెళ్ళాడు దశరథుడు. మరి శంబరుడికి నూరు రకాల మాయలు తెలుసు. వాడు దేవతలందరినీ జయించి దేవేంద్రుడితో యుద్ధం చేశాడు. మరి ఆ మహాయుద్ధంలో మధ్యాహ్నం వేళ యుద్ధం చేసి ఒళ్ళంతా గాయాలై పడుకుని నిద్రపోతున్న వాడి దగ్గరకు రాత్రివేళ రాక్షసులు వచ్చి బలాత్కారంగా వాళ్లను చంపారు. మరి నీ భర్త దశరథుడు ఆ రాత్రిపూట రాక్షసులతో భయంకరంగా యుద్ధం చేశాడు. కానీ శత్రువులు అతని శరీరం తూట్లు పడేటట్లు కొట్టారు. కానీ అతనికి సారథ్యం చేస్తున్న నీవు యుద్ధంలో మూర్ఛపోయిన నీ భర్త దశరథుడిని యుద్ధభూమి నుండి దూరంగా రహస్య స్థలంలోకి తీసుకుపోయి ఎన్నో ఉపచారాలు చేశావు. రాక్షసులు కూడా అక్కడికి వచ్చి నీ భర్తను నానావిధ ఆయుధాలతో అనేక విధాల బాధించారు. అయినా అప్పుడు నీవు దశరథుడిని మరో చోటకి తీసుకొని పోయి రెండోసారి కూడా కాపాడావు. అలా రెండుసార్లు సాహసంతో చేసిన ఉపకారానికి సంతోషించి నీ భర్త నీకు రెండు వరాలు ఇచ్చాడు. కైకా, నేను కోరినప్పుడు ఆ రెండు వరాలు తీసుకుంటానని ఆ దశరథుడితో చెప్పావు కదా. మరి సత్యసంధుడైన దశరథుడు అలాగేనని కూడా ఒప్పుకున్నాడు. ఈ జరిగిన వృత్తాంతం ఏమిటో నేను ప్రత్యక్షంగా చూడలేదు, అందువల్ల నాకు తెలియదు. కానీ మునుపెన్నడో ఒకసారి నువ్వే ఈ సంగతి నాకు చెప్పావు. నీపై ప్రేమ వల్ల ఈ సంగతి మర్చిపోకుండగా ఎప్పటికైనా ఉపయోగపడుతుంది అనుకుని మనసులో పెట్టుకొని ఉన్నాను. మరి ఇప్పుడు ఈ లోగడ ఇచ్చిన ఆ రెండు వరాలు నీ భర్తను అడుగు. ఒకటి, భరతుడికి పట్టాభిషేకం. రెండు, పద్నాలుగేళ్ళు రాముడు అడవిలో ఉండేటట్లు చేయడం. మరి ఈ వరాలు కోరు. రాముడు పద్నాలుగేళ్ళు అడవిలో ఉంటే ఆ కాలంలో నీ కొడుకు భరతుడు ప్రజల అనురాగాన్ని చూరగొంటాడు. ప్రజలకు అతనిపై అనురాగం దృఢమవుతుంది. తర్వాత రాముడు వచ్చి రాజ్యం కోసం ఎంత ప్రయత్నం చేసినా అతని ప్రయత్నాలు ఏవి కూడా సాగవు. భరతుడికే రాజ్యం స్థిరంగా ఉంటుంది. ఓ రాజపుత్రి, నీవు వెంటనే కోపం వచ్చినప్పుడుండే కోపగృహానికి వెళ్ళు. కోపం వచ్చిన దానిలో మురికి బట్టలు కట్టుకో, కటిక నేల మీద పడుకో. దశరథుడు నీ దగ్గరకు వచ్చినప్పుడు నీవు అతన్ని తల ఎత్తి కూడా చూడొద్దు, అతనితో మాట్లాడద్దు. నేలల మీద పొర్లుతూ దుఃఖిస్తూ ఉండు. దశరథుడికి ఎప్పుడు నీవంటే అమిత ప్రీతి, నీవంటే పంచప్రాణాలు, అందులో సందేహం లేదు. నీవు దూకమంటే అతని నిప్పుల్లో అయినా దూకుతాడు. నీకు కోపం వచ్చేటట్లు చేయడానికి భయపడతాడు. మరి కోపం ఉన్నప్పుడు నిన్ను తలెత్తైనా చూడలేడు. నీ సంతోషానికి ప్రాణాలు విడవమన్నా విడుస్తాడు. మరి నీ అందచందాల బలం ఎంతటిదో నీవు తెలుసుకోకుండా ఉన్నావు. ఆ దశరథుడు మణులు, ముత్యాలు, బంగారు నాణాలు, ఇంకా అనేకమైన పదార్థాలు నీకు ఇస్తానంటాడు. వాటి గురించి నువ్వేమాత్రం లెక్క పెట్టద్దు. దేవాసుర యజ్ఞ కాలంలో దశరథుడు ఇచ్చిన రెండు వరాలనే మనసులో పెట్టుకో. నువ్వు సాధించదలిచిన ప్రయోజనం మించిపోనీయకు.
దశరథుడు నిన్ను ఎప్పుడు లేపి కూర్చోబెట్టి వరాలు ఇస్తానంటాడో అతడిని ఆ మాటకై నిలబడమని చెప్పి అడుగు. రాముడు పద్నాలుగేళ్ల అరణ్యవాసం చేసేటట్లు, నీ కొడుకు భరతుడు రాజుగా ఉండేటట్లు మరి వరాలు అడుగు. పద్నాలుగేళ్ల తర్వాత రాముడు మళ్ళీ తిరిగి వచ్చినా రాజ్యం అతనికి దక్కదు. ఈ పద్నాలుగేళ్లలో రాజు భరతుడు బుద్ధిమంతుడు కాబట్టి ప్రజలను తన వైపు తిప్పుకొని పదవిని స్థిరం చేసుకుంటాడు. కాబట్టి నువ్వు భయం విడిచిపెట్టి దశరథ మహారాజుని నిర్బంధించి రామపట్టాభిషేకానికి చేసే ప్రయత్నాలన్నీ ఆగిపోయేటట్లుగా చెయ్యి. దానికి ఇదే తగిన సమయం అని ఇలా మందర తనకు ప్రతికూలమైన రామ వనవాస భరతాభిషే పట్టాభిషేకలకు అనుకూలమైందిగా బోధించి కైకేయిని కూడా అలాగే రెచ్చగొట్టిందన్నమాట. సంతోషంతో మందరం చూసి కైకేయి అందిట, కైక యథార్థ స్థితి చక్కగా తెలుసుకునేదే అయినప్పటికీ మందర మాటలకు ఆశ్చర్యపడి ఏదో బెదురుతో దారి తప్పిన గుర్రంలా పట్టశక్యం కాకుండా ఉందిట తన మనసు. మరి ఓ గూనిదానా మందర, నీవింత చక్కగా మాటలు చెప్పడం నేర్చావని పూజ్యురాలవని నాకు ఇదివరకు నుంచి తెలియదే ఇప్పటి వరకు. గూనివాళ్లే ఇతరుల కన్నా బుద్ధి గలవాళ్ళు, ఆలోచన చెప్పడంలో భూమి మీద ఉన్న గూని వాళ్ళందరికన్నా కూడా నువ్వే సమర్థవంతురాలివి. నిజంగా నీ ఒక్కదానివే నా పనుల్లో ఆసక్తి కలదానివి, నాకు మేలు కోరేదానివి. నువ్వు కానీ లేకపోయినట్లయితే దశరథ మహారాజు రాముడికి పట్టం కట్టి నన్ను ఇలా చెడగొడతాడని నేను తెలుసుకోలేకపోయేదాన్ని. లోకంలో వికృతంగా వంకరగా ఉన్న అవయవాలు కలవాళ్ళు భయం పుట్టించే వాళ్ళు, నీలాంటి గూని వాళ్ళు అనేక మంది ఉన్నారు. నీవు మాత్రం అలాంటి దానివి కాదు అని ఎన్నో విధాల పొగుడుతున్న కైకేయిని చూసిందిట మందర. ఆ బంగారపు ఉంగరం తీసి ఇచ్చిందిట. ఆమె వే మరి ఎలా ఉంది అంటే వేడిలో వస్తున్న అగ్నిజ్వాలలాగా వెలుగుతూ ఉందిట కైక. అప్పుడు కైక, మరి నీళ్లు పోయిన తర్వాత కట్టగట్టి లాభం ఏంటి? రాముడు పట్టాభిషేకం అయిన తర్వాత నీ వరాలు కోరినా ప్రయోజనం లేదు. ఈ వ్యర్థ మాటలతో ఇప్పుడు ఎందుకు పొద్దుపుచ్చుతావు? నేను చెప్పినట్లు చెయ్యి, కోపగృహానికి వెళ్ళు, రాజు కోసం నిరీక్షిస్తూ ఉండు అని మందర చెప్పిందిట. మరి అలాగా సుందరాంగి రాణి అయిన కైకేయి ఇలా మందర దుర్బోధలకి వంగిపోయి వశరాలైపోయి వెంటనే కోపగృహానికి వెళ్ళిందిట. మరి లక్షల విలువ చేసే మంగళకరమైన ఆభరణాలన్నీ కూడా తీసిపడేసి రత్నాభరణాలు లేకుండగా ఆమె అచ్చం పోతబోసిన బంగారంలా కనిపిస్తోందిట. మరి అక్కడ కటిక నేల మీద పడుకొని మందర్ను చూసి, ఒకవేళ దశరథుడు నాకు వరాలే ఇవ్వకపోతే నేను ఇక్కడే ప్రాణాలు విడుస్తాను, అంతేకాని నా కార్యం నెరవేరందే నేను జీవించను. అప్పుడు నీవు కైకేయి కోపగృహంలో చచ్చిపోయింది అని దశరథ మహారాజుకు చెప్తావు, లేదా నా తండ్రికైనా చెప్తావు. రాముడు అడవికి వెళ్ళిపోతే భరతుడు రాజు కావాలి, లేదా నేను మరణించైనా మరణించనైనా మరణించాలి. మరి ఈ రెంటిల్లో ఏదో ఒకటి జరగాలి. దశరథుడు నాకు బంగారం ఇచ్చినా ఏది ఇచ్చినా కూడా నేను ఒప్పుకోను అని అలాగా క్రూరంగా మాటలు చెప్పిన చెప్పే మందర కైకను చూసి ఆమెకు మేలు కలగాలని రాముడికి కీలు గడగడానికి ఇలా చెప్పిందిట. రాముడు రాజ్యానికి వస్తే నీకు నీ కొడుకు భరతుడికి దుఃఖం తప్పదు కాబట్టి రాముడికి కాక భరతుడికే పట్టం కట్టేటట్లుగా చెయ్యి అని మళ్ళీ ఇంకొకసారి హెచ్చరించిందిట. మరి ఆ మాటలన్నీ అనుకుంటున్నారు ఇద్దరు. మరి ఆ తర్వాత ఏం జరిగింది అనేది మనము రేపు కలుసుకున్నప్పుడు తెలుసుకుందామరా. అసలు చూడండి, చెడ్డవాళ్ల స్నేహం, వాళ్ళ మాటలతో ఎలా వశమైపోతామో మనము. దేనికి వశం కాం మనము, మాటలకే వశమవుతాము. అందుకే మాటలు నేర్చిన వాళ్ళు ఏదైనా చేయగలరు అనేది ఒక నానుడి. ద మనమే మన పరిధిని, మన బుద్ధిని, మన మనల్ని మనం కాపాడుకుంటూ ఉండాలి ఎంతోమంది నుంచి. మనం ఈ విషయాన్ని చక్కగా గ్రహించవచ్చు కదా ఇక్కడ. మరి రేపు కలుసుకున్నప్పుడు ఇంకా తర్వాత ఏం జరిగిందనేది తెలుసుకుందాం మర్రా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ గౌరీ పూర్ణ. బాయ్.